హాయ్ అండి, మేక తలకాయని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. మా అమ్మ వాళ్ళ ఊర్లో చిన్న పండుగ ఉంది, దాని గురించి అని మేకను కోసినాము. మేక తలకాయని క్లీన్ చేసే బాధ్యత మాకప్ప చెప్పినారు. మంట పెట్టడానికి మాకు అరగంట టైం పట్టింది. మా వల్ల ఏలాగా లేదని మా పెద్ద బాబాయ్ రంగంలోకి దిగిండు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద మంట, ఒక చాకుంటే సరిపోతుంది. తలకాయలోకి ఒక కట్టెను గుచ్చేసి దాన్ని మంట మీద కాపుకుంటూ వేడి మీద ఉన్నప్పుడే దాని మీద ఉన్న పైన లేయర్నంతా చాకుతో గీగేస్తా ఉండాలి. మొత్తం క్లీన్ అవ్వడానికి దాదాపు 20 నిమిషాల టైం పట్టింది. నాకు తలకాయ కూర అంటే చాలా ఇష్టం, కానీ మా బావకు అస్సలు నచ్చదు. ఇప్పటి వరకు మా పెళ్ళైనప్పటి నుంచి మా ఇంట్లో ఒక్కసారి కూడా తలకాయ కూర వండిందే లేదు. కానీ మేక కాళ్ళనైతే ఇష్టంగా తింటాడు. ఆ కాళ్ళని కూడా సేమ్ ఇదే ప్రాసెస్ లో మంటలో కాల్చుకుంటూ క్లీన్ చేస్తారు. మా ఏరియాలో అయితే ఇలా మేక కాళ్ళు క్లీన్ చేసి ఇవ్వడానికి 150 రూపాయలు తీసుకుంటారు. అదే తలకాయని క్లీన్ చేయడానికి మాత్రం 200 రూపాయలు తీసుకుంటారు. కాళ్ళు తలకాయ మొత్తం క్లీన్ చేయడానికి అరగంట టైం పట్టింది. ఇక్కడితోనే అయిపోలేదు. ఇంత కష్టపడి తలకాయని క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఆ తలకాయలో ఉన్న రెండు బ్రెయిన్లని చితక్కుండా తీయడం ఇంకో. ఆ బ్రెయిన్ చితక్కుండా తీయడానికి ఆయన బుర్ర తిన్నా వాళ్ళకి ఎలాగో ఎక్స్పీరియన్స్ ఉంటది. మేక బ్రెయిన్ ని లైవ్ లో కట్ చేయడం నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. మొత్తానికి చిన్న మెదడు పెద్ద మెదడు ఎలా ఉన్నాయో చూసారా?